అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట, ఆటో డ్రైవర్లకి వాహన మిత్ర పేరుతో 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. దానికి మాటకి కట్టుబడి 15,000 రూపాయలు ప్రతి మనిషికి, ఆటో డ్రైవర్లకి ఇవ్వడం జరిగింది. సంవత్సరానికి దాని ఖర్చు 436 కోట్ల రూపాయలు ఈరోజు కూటమి ప్రభుత్వం భరిస్తుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ నాయకులు హేళన చేస్తూ ఉన్నారు. అదెంత ఇచ్చారు, ఇదెంత ఇచ్చారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మేము ఇచ్చింది గొప్ప అని అంటారు. వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది 2,70,000 మందికే, అది కూడా 10,000 రూపాయల చొప్పున. ఈరోజు 2,90,000 మందికి పైగానే ఈరోజు కూటమి ప్రభుత్వం 15,000 రూపాయలు జమ చేసిందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఆటో డ్రైవర్ని హేళన చేస్తూ మాట్లాడిన వైసీపీ నాయకులకు మేము ఒకటే చెప్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉదయం లేస్తే ప్రజాసేవలో ఉండే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది ఆటో డ్రైవర్లు అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఉదయం లేస్తే తలస్నానం చేసుకొని దేవుడికి దండం పెట్టుకొని నా ఆటోలో ఎక్కే ప్యాసింజర్కి ఏమీ కాకూడదు, వారి వారి గమ్యాలకి చేరుకోవాలని చెప్పేసి ఉదయాన్నే దండం పెట్టుకొని బయలుదేరే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది ఆటో డ్రైవర్లు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఉదయం లేస్తే స్కూల్ పిల్లల్ని స్కూల్కి తీసుకుపోవాలంటే ఆటో డ్రైవర్లు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఆఫీసుకు పోవాలంటే ఆటో డ్రైవర్లు తీసుకుపోయి సురక్షితంగా వారి ఆఫీసులో వదిలేస్తారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. రోడ్డు మార్గంలో యాక్సిడెంట్ అయ్యి పడి ఉన్న వారిని కూడా ఈరోజు అంబులెన్స్ వచ్చేదాకా ఎదురు చూడకుండా ఆటోలో తీసుకొని హాస్పిటల్లో జాయిన్ చేసి వారి ప్రాణాలు కాపాడుతున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది ఆటో డ్రైవర్లు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కూటమి ప్రభుత్వం ఇంకొంచెం ఆటో డ్రైవర్లకి మెరుగైన సేవలు చేయాలని చెప్పేసి ఇంకొక అడుగు వేస్తూ ఉంది. ఏంటంటే ఎలక్ట్రిసిటీ ఆటోలు ప్రతి ఆటో డ్రైవర్కి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. వారికి ఒక స్టాండ్ ఏర్పాటు చేసి అక్కడే ఛార్జింగ్ పెట్టుకునే విధంగా ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. వైఎస్ఆర్సీపీ నాయకులు ఎన్ని అడ్డంకులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా పేద బడుగు బలహీన వర్గాల వారి పక్షాన ఉండే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తూ ఉన్నారు. గతంలో మీరు 5 ఏళ్లు గుంటలు పడిన రోడ్డులు మేము రాష్ట్రం అంతా చూసాం. నారా చంద్రబాబు నాయుడు గారు రావడం, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో 200 కోట్ల రూపాయలతో రాష్ట్రంలో ఉన్న గుంటలు పడిన రోడ్లన్నింటినీ కూడా రిపేర్ చేయడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.